హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో కాకినాడ స్పెషల్ గొట్టం కాజా తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మైదా పిండిని కలుపుకోవడానికి వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోవాలి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మైదా పిండి వేస్తున్నాను. మైదా పిండిలో అర టేబుల్ స్పూను సోడాపు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యిని వేసుకోవాలి. ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఉండలాగా రావాలి. నెక్స్ట్ పిండిలో వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు పిండిని బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకొని పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టీల్ ప్లేట్ని తీసుకొని మనం మైదా పిండి చల్లుకోవాలి. మైదా పిండి చల్లుకొని కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. పిండి ముద్దను తీసుకొని ఇలా సాగదీసి ఇలా రౌండ్గా చేసుకోవాలి. పిండిని ఇలా రౌండ్గా చేసుకున్నాక మనం ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. లైట్గా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఒత్తుకొని పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని లైట్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ప్లేట్లో పెట్టుకోవాలి.
పిండి మొత్తాన్ని ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఇంకొన్ని చేసి చూపిస్తాను. ఇలా రౌండ్గా అనుకున్నాక కొంచెం ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఒత్తుకొని మనకు ఇష్టమైన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని చపాతీ కర్ర తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. అన్నింటినీ ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ జీరా తయారు చేయడానికి మనం గిన్నెలో పంచదారను తీసుకోవాలి. మూడు వందల గ్రాముల మైదా పిండికి ఆరు వందల గ్రాముల పంచదార పడుతుంది. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, చేతికి జిగురుగా టచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం పాకం చెక్ చేద్దాము. ఇలా చేత్తో టచ్ చేస్తే మనకు జిగురులాగా అనిపించాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. కాజాలని ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ మరీ మరగకూడదు. లైట్ వేడిగా ఉన్నప్పుడే మనం కాజాలను వేసుకోవాలి. ఇలా కొన్ని కాజాలను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా పైకి వచ్చినప్పుడు మనం ఇలా టర్న్ చేసుకోవాలి. మనం ఫస్ట్ అన్ని కాజాలని ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి.
ఇంకొన్ని కాజాలు వేసుకుందాం. మనం అన్ని కాజాలని కలర్ వచ్చినాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్ని కాజాలని కలర్ వచ్చేలాగా వేయించుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ అయినాక మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు కాజాలను వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి డార్క్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. గెంటితోటి ఇలా అంటే కాజాలు బాగా వేగుతాయి. మనం అన్ని కాజాలని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. ఇలా అన్ని కాజాలను తయారు చేసుకొని పంచదార సిరప్లో ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. అప్పుడే కాజాలు సిరప్ని బాగా పీల్చుకుంటాయి. కాకినాడ స్పెషల్ గొట్టం కాజా రెడీ అయిపోయింది. ఈ గొట్టం కాజాలు బయట షాపుల్లో ఎక్కువ ప్రైస్కి అమ్ముతారు. తక్కువ ఖర్చుతో మనం ఇంట్లో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నేను చేసిన విధంగా మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.